కాని ఈరోజు సౌందర్య వల్ల అతనికి చాలా హెల్ప్ అయింది. అందుకే ఆమె వెంట వెళ్లడానికి నిర్ణయించుకుని సౌందర్య పక్కనే కారులో కూర్చున్నాడు. అతను కారెక్కగానే సౌందర్య పెదాలు విచ్చుకున్నాయి. వర్మ పరిగెత్తుకుంటూ వెళ్లి కార్ స్టార్ట్ చేశాడు. హైదరాబాద్ టీ హౌస్కి పోనీ అని వర్మకి చెప్పిన సౌందర్య శివవైపు హ్యాపీగా చూసింది. ఆమె ఫేస్లో చిరునవ్వు చాలా అందంగా ఉంది. శివ, ఇలా చూడు అన్నది సౌందర్య. ఏంటి అన్నాడు శివ. సౌందర్య తన చేతిలో ఉన్న పేపర్స్ వైపు చూపిస్తూ, ఇవి అగ్రిమెంట్ పేపర్స్ అని వాటిని శివకిచ్చింది. శివ ఆ పేపర్స్ వైపు చూశాడు. అందులో కంపెనీకి వైస్ చైర్మన్గా సంవత్సరానికి 10 లక్షల జీతంతో ఉద్యోగమని శివ పేరు ఉంది. నేను నీకు ముందే చెప్పాను మీ కంపెనీలో వర్క్ చెయ్యను అని అంటూ సౌందర్యతో కూల్గా అన్నాడు శివ. ఎందుకు వర్క్ చెయ్యవు? నేను నీకు ఎన్నిసార్లు హెల్ప్ చేశాను, ఇంత పెద్ద జాబ్ ఇస్తున్నాను, సంవత్సరానికి 10 లక్షలిస్తున్నాను, ఇంకా ఏం కావాలి అని కోపంగా శివని అడిగింది సౌందర్య. శివ ఇంత మంచి ఆఫర్ వదిలేసి అంతలా అవమానించిన షికా గ్రూప్స్లోనే అసిస్టెంట్గా ఉంటాడా అని చిరాకుగా అనుకుంది సౌందర్య. చూడు సౌందర్య, నాకు నచ్చని పని నన్ను చెయ్యమనే హక్కు ఎవ్వరికీ లేదు అని విండో నుంచి బయటకి చూస్తూ అన్నాడు శివ. నటిస్తూ ఉండు, ఎన్ని రోజులు ఇలా నటిస్తూ ఉంటావో నేను చూస్తాను. నీకు నేను చాలాసార్లు హెల్ప్ చేశాను, సో నేను నీకు చేసిన హెల్ప్కి నువ్వు నీ కృతజ్ఞత ఎలా చూపిస్తావు అని సరదాగా అడిగింది సౌందర్య. నువ్వు ఆల్రెడీ ఫుల్ యారగెంట్ పర్సన్వి, అలాంటిది నా హెల్ప్ తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? అయినా ఇప్పుడు నేను నీతో టీకొస్తున్నాను చూడు, అదే నేను నీకు చేసే హెల్ప్ అని నవ్వుతూ అన్నాడు శివ. అదేం లెక్క, ఈ విషయాలు మాట్లాడటానికి నిన్ను టీకి రమ్మన్నాను, అంతేకాని నువ్వు టీకి వస్తే నా పట్ల కృతజ్ఞత ఎలా తీర్చుకున్నట్లు అని అడిగింది సౌందర్య. మరి ఎలా కృతజ్ఞత తీర్చుకోవాలి అన్నాడు శివ. నువ్వు ఈ అగ్రిమెంట్స్ పై సైన్ చేయి, ఫ్యూచర్లో నాతో కలిసి వర్క్ చేయి అనన్నది సౌందర్య. శివ సౌందర్య వైపు సీరియస్గా చూస్తూ, అది జరగని పని, నువ్వెన్నిసార్లు అడిగినా నేను చెయ్యను అని క్లియర్గా చెప్పాడు. ఏం చేసినా ఈ శివని ఒప్పించలేకపోతున్నానే అని కోపంగా అతని వైపు చూసింది సౌందర్య. అంతలోనే కూలవుతూ, అయితే నేను నెక్స్ట్ టైం నీకు ఏ హెల్ప్ చేయను, నీకేం జరిగినా నవ్వుతూ చూస్తూ ఉంటాను అని అన్నది. శివ నవ్వి వదిలేశాడు కాని ఏం మాట్లాడలేదు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళ కారుకి పక్కనుంచి మరో కారు వెళ్ళింది. అందులో సురభి ఆమె ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు సౌందర్య పక్కనున్న శివని చూశారు. కాని శివ వాళ్ళని చూడలేదు. సౌందర్య వాళ్ళని చూసి సురభికి ఒక కన్నింగ్ స్మైల్ విసిరేసింది. ఆ స్మైల్కి సురభికి మండిపోయింది. పిడికిలి బిగించి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంది. సురభి, అతను శివే కదా? అతనేంటి మళ్ళీ ఆ అమ్మాయితో వెళ్తున్నాడు అని ఏదో అనబోతూ సురభి ఫేస్ చూసి ఆగిపోయింది రేణుక. సురభి ఫేస్ కోపంతో ఎర్రబడి ఉంది. ఇప్పుడు కారాగితే పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళని కొట్టేలా ఉంది. ఈ సౌందర్య ఏంటి అలా చూసింది? ఏ హక్కుతో అలాంటి లుక్ ఇచ్చింది? నేను శివ భార్యని, అసలేం జరుగుతోంది? శివకి నిజంగానే సౌందర్యతో అఫైరుందా అని తనలో తాను గింజుకుంటోంది సురభి. ఏంటి ఆ సౌందర్య శివనిష్టపడుతోందా అని డౌట్గా అన్నాడు శ్రవణ్. ఇప్పుడు రేణుకాదేవి శ్రవణ్లలో ఆలోచన వేరే విధంగా ఉంది. వాళ్ళు శివని గెంటేయాలి అనుకున్నారు. కాని శివ సౌందర్యకి అంత ఇంపార్టెంట్ పర్సన్ ఎలా అయ్యాడనేది వాళ్ళకి అర్థం కాలేదు. అందుకే వాళ్ళు తొందరపడకూడదు అనుకున్నారు. శివకి సౌందర్యతో అంత మంచి రిలేషన్షిప్ ఉన్నప్పుడు అతను సురభి నుంచి ఎందుకు డివోర్స్ తీసుకోలేదు అని సందేహంగా అన్నాడు శ్రవణ్. మీకింకా అర్థం కాలేదా? నాకర్థమైంది. శివ ఎవ్వర్నీ వదులుకోవడానికి ఇష్టపడటం లేదు. అతను పక్క వాళ్ళపై డిపెండ్ అవ్వటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. చూడటానికి చాలా బాగుంటాడు. సౌందర్య అతని అందాన్ని ఇష్టపడుంటుంది. అందుకే ఇద్దరూ కలిసుంటున్నారు. సౌందర్య ఎలానో లైఫ్ అంతా శివతో ఉండదు. అలాంటప్పుడు మళ్ళీ పోషించటానికి సురభి కావాలి కదా. అందుకే విడాకులకి నో చెప్పాడు. అలానే అటు సౌందర్యతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇలాంటి సిగ్గులేని మనుషుల్ని చాలా మందిని చూశాను నేను అని అన్నది రేణుకాదేవి. అమ్మా ఆపుతావా ఇక అని కోపంగా అరిచింది సురభి. తనకి చాలా చిరాగ్గా అనిపించింది. అప్పటికే మనసులో శివపై అనుమానం స్టార్ట్ అయింది. రేణుక, నీ మాటల్లో నిజముంది. అతను వేరే స్త్రీ హెల్ప్ తీసుకుంటున్నాడు. అర్జెంటుగా మన అమ్మాయికి అలాంటి వ్యక్తి నుంచి విడాకులిప్పించాలి. నేను వెంటనే లాయర్ని చూస్తాను. మనం కోర్టులో కేసు వేద్దాం అన్నాడు శ్రవణ్.
మీరలాంటి పొరపాటు చేయకండి, అతన్ని ఎక్కడికి పంపొద్దు, మనతోనే ఉంచుకుందాం అని అన్న రేణుకాదేవి, సురభి, ఈ 2 రోజుల్లో నీకు టైం ఉన్నప్పుడు శివకి కాల్ చేసి డిన్నర్కి రమ్మని చెప్పు, అలానే ఇంటికి తిరిగొచ్చేయమని చెప్పు అన్నది. సురభి శ్రవణ్ ఆశ్చర్యంగా రేణుకా వైపు చూశారు. అమ్మ శివని చిన్న చూపు చూస్తుంది. ఇప్పటి వరకు శివని మా లైఫ్లో నుంచి వెళ్ళగొట్టాలని చూసింది. అలాంటిది ఈరోజు శివని ఇంటికి రమ్మని ఆహ్వానిస్తుంది ఎందుకు అని సురభి ఆలోచిస్తుంది. నీ ఉద్దేశమేంటో నాకు అర్థం కావట్లేదు అని రేణుకాతో అన్నాడు శ్రవణ్. శివ సౌందర్యతో ఉన్నప్పటికీ సురభిని కావాలనుకుంటున్నాడు. ఇప్పటికే సౌందర్యతో ఉంటున్నందుకు శివకి చాలా బెనిఫిట్స్ ఉండుంటాయి. మంచి మంచి కార్సు, విల్లాసు, కోరుకున్నంత డబ్బు, ఇలా అన్నీ అతనికి లభించుంటాయి. సౌందర్యకి ఇంకా శివపై ఇంట్రెస్ట్ ఉంది. అలా చూస్తే శివకి ఇంకా చాలా వాల్యూ ఉంది. ఇప్పుడు మనం అతనితో ఉంటే అతను కూడబెట్టిన ఆస్తులన్నీ మనవవుతాయి. చందు సెటిల్ అయిన తర్వాత సురభిని పెళ్లి చేసుకోవడానికి వచ్చినప్పుడు విడాకులిప్పించి అప్పటి వరకు శివ సంపాదించిన ఆస్తులన్నీ మన సొంతం చేసుకుందాం. అప్పటికి అతనికి సౌందర్య సపోర్ట్ ఉండదు కాబట్టి మనతో పోరాడేంత సీన్ ఉండదు అని కూల్గా అన్నది రేణుకాదేవి. అమ్మా, నువ్వు మాట్లాడేదేమైనా రీజనబుల్గా ఉందా అని కోపంగా అరిచింది సురభి. తన తల్లి పూర్తిగా డబ్బులో మునిగిపోయిందని సురభికి బాధగా అనిపించింది. నువ్వు అమాయకురాలివి, నీకేం తెలియదు. అందుకే శివ నిన్ను మోసం చేసి ఇలాంటి పనులు చేస్తున్నాడు. అతను మనల్ని మోసం చేసినప్పుడు మనం అతన్ని మోసం చేయడంలో తప్పు లేదు. నువ్వు కనుక శివని పిలవకపోతే మీ నాన్న అతన్ని పిలుస్తాడు, లేదా దగ్గరుండి తీసుకొనొస్తాడు అని అన్నది రేణుకాదేవి. రేణుకా శ్రవణ్ శివని ఇంటికి ఆహ్వానించాలని అనుకుంటున్నారు. మరి శివ వస్తాడా? సురభిలో నాటుకున్న అనుమానం ఎక్కడి వరకు వెళ్తుంది? సౌందర్యకి శివపై ఉన్నది ఇష్టమా లేదంటే పంతమా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.